అలా వాక్ చేసుకుంటూ వస్తున్నప్పుడు ఒక ఆలోచన వచ్చిందనమాట. అది అంతకుముందు నేను వీడియోలు చేసేటప్పుడు ఎవరు చూసేవాళ్ళు కాదు. ఒక 50 మంది, మ్యాక్సిమం ఒక 100 మంది. అప్పుడు చేసిన పనులు ఇప్పుడు నాకు సిల్లీగా అనిపించేది. అంటే ఏం చేసేవాడిని అంటే ఈ యూట్యూబ్ లింక్ని వాట్సాప్లో ఫార్వర్డ్ చేయటం కానీ, ఫేస్బుక్లో అంటే కృష్ణ గారి మన అభిమానుల సైట్లో పెట్టేవాళ్ళం, అవి బాగానే చూసేవాళ్ళు చూసేంతవరకు. బట్ ఏంటంటే మరి ఆ ఫోటోలు కదలికలు కూడా లేకుండా వాయిస్ ఇవ్వటం, ఆ వాయిస్ కూడా మరీ లోగా ఉండటం, దాంతో ఏంటంటే కొద్ది కొద్దిగా ఉండేవి, అంటే లో స్టాండర్డ్స్ అయినా కూడా వాట్సాప్లో షేర్ చేసేవాడిని. చూసేవాళ్ళు ఎంతమంది చూసేవాళ్ళో తెలియదు. నేను వాట్సాప్లో ఎవడి ఫోన్ నెంబరు సేవ్ చేయను, మామూలుగా అంటే పేర్లతో సేవ్ చేయను, మామూలుగానే షేర్ చేస్తూ ఉండేవాడిని. తక్కువ రకం టూల్స్ వాడటంతో ఒక 5 నిమిషాల వీడియో లేదంటే ఒక 7-8 నిమిషాల వీడియో చేయటానికి నాకు 3 గంటలు పట్టేది. ఇప్పటికీ ఏ యూట్యూబర్కి అంతకన్నా ఎక్కువే టైం పడుతుంది. కానీ నేను వాడే టూల్ చాలా స్లో అనమాట. ఫోటో పెట్టి దాని తర్వాత దానికి ఆడియో యాడ్ చేసి దాన్ని క్లబ్ చేసి ఇవి చూసేవాళ్ళు కాదు, అసలు ఎవడు చూసేవాడు కాదు. తర్వాత తర్వాత ఏమనిపించేదంటే వాట్సాప్ స్టేటస్లో పెడితే చూస్తుంటారా అంటే స్టేటస్ చూస్తారు ఏం పెట్టాడా, కానీ వీడియో ఓపెన్ చేయరు, నాకు తెలుసు అది. అది ఎందుకు అంటే మన చుట్టూ ఉండేవాళ్ళు మనకు తెలిసినవాడు, వాడేం చెప్తాడు మనం ఏంటి వినేది అని ఒక చీపు ధోరణి, అంటే చిన్న చూపు చూడటం, మనం ఎందుకు చూడాలని. నేను కూడా నాకు ఏదైనా లింక్ ఫార్వర్డ్ చేస్తే చూడను, వాళ్ళు గట్టిగా చెప్తే తప్పితే. అది హ్యూమన్ టెండెన్సీ. అవే గుర్తొచ్చి నవ్వుకుంటూ ఉంటాం. బహుశా ఈ వీడియోని చూసి కూడా కొన్నాళ్ళ తర్వాత నేను అప్పట్లో అలా చెప్పానేంటి పిల్లోళ్ళలాగా అనుకోవచ్చేమో. ఎందుకంటే ఈ రోజున మనం వీడియో పెడితే ఆడియోతో పెట్టినా కూడా 1000 మంది చూస్తారు, కంటెంట్ ఉంటుంది కాబట్టి. అందులో కంటెంట్ లేకుండా అదే పనిగా 16 నిమిషాల వీడియోలు, 8 నిమిషాల వీడియోలు చూడరు. మినిమం అంటే మినిమం యావరేజ్ డ్యూరేషన్ 4 నిమిషాలు ఉంటుంది మనం అంత పెద్ద వీడియోలు పెట్టినప్పుడు. నేను ఏ మార్కెటింగ్ టెక్నిక్లు వాడం, ట్యాగ్స్ పెట్టను, ఈవెన్ ట్యాగ్స్ కాలంలో కూడా పెట్టను, అది కేవలం టైటిలే పెడతా, తమ్మునైల్స్ కూడా పెట్టను, కొన్నిటికి మాత్రం పెడుతుంటాను. అయినా కూడా చూస్తున్నామంటే మన పాపులారిటీ కాస్త పెరిగింది. ఈ క్రమంలోనే మనకి ఇంటా బయట కూడా ఏడ్చేవాళ్ళు ఉంటారు, వీడిని పడేసి తంతే బాగుండు ఎవడన్నా అంటే. మనం అంటే పడనోళ్ళు మన చుట్టూనే ఉంటారు, మన దగ్గరే ఉంటారు కూడా. వీడిని తంతే బాగుండు, ఓ 10 మంది చూసేసరికి వీడికి అడ్డు అదుపు లేకుండా పోతుంది, ఇలా ఉంటుంది. ఇంతకుముందేమో మనకి ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ నరసరావుపేటలో ఉంది, మనకంటే మనకు కాదు, రియల్ ఎస్టేట్ కంపెనీ. దాంట్లో పనిచేసేవాళ్ళు పార్టీ మెంబర్లు, అంటే అన్ని పార్టీల వాళ్ళు. వాళ్ళు ఎందుకు భయ్యా బాగుంటున్నాయి కానీ ఎందుకు భయ్యా అప్లై చేయండి భయ్యా, డబ్బులు వస్తాయి కదా, ఊరికి ఎందుకు అంటే మానిటైజేషన్ ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత కూడా అరే బాబు పళ్ళు ఈ కలర్లో ఉండటానికి ఇదిగో ఈటీ కారణం. అలాంటి మానిటైజేషన్ వచ్చిన తర్వాత కూడా, అంటే మానిటైజేషన్కి ఎలిజిబిలిటీ వచ్చిన తర్వాత కూడా ఎందుకు అప్లై చేయట్లేదు అంటే వాళ్ళకి అదొక ఇది, బాబు అందులో వచ్చే డబ్బులు ఎంతో తెలియదు కానీ దానికోసం మనం ఎందుకు వెంపర్లాడటం, మన పని మనం ఇది. స్పందించిన సమయంలోనే వెంటనే వీడియో పెడతాను. అందుకే ఏదో ఒక రూములో కూర్చొని మూలలో కూర్చొని చేయటము, మైకులు పెట్టుకొని బయలుదేరటం. మనకి చాలామంది చెప్తూ ఉంటారు చిన్న మైక్ పెట్టుకోవచ్చుగా బాగుంటుంది, నీకే బాగుంటుంది, ఇంకా బాగుంటుందని. వాళ్ళందరికీ ధన్యవాదాలు. వాళ్ళు మనది ఇంకా ఎక్కువ మందికి చేరాలనే చెప్తుంటారు కానీ నాకు అలా ఇయర్ ఫోన్సే వాడను నేను ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా. వింటే మామూలుగా వింటా, లేదంటే పక్కన పెడతా. ఇది నా అలవాటు. మేబీ దాంట్లోంచి బయటికి రాలేకపోవడం మైనస్ పాయింట్ కూడా కావచ్చు. ఇవి కూడా ఇయర్ బడ్స్ కూడా వాడం, బ్లూటూత్ కూడా. ఇందాక చెప్తున్నా కదా, కొంతమంది అనుకుంటారని హే డబ్బు రాకుండా ఎందుకు చేస్తున్నాడని ఒకడు, వీడికి ఎవడు ఎలా వస్తలే డబ్బులు అని ఈ దశ కూడా ఉంటుంది. తర్వాత మన బంధువుల్లో ఉంటారు, స్నేహితుల్లో ఉంటారు, కొలీగ్స్లో కూడా ఉంటారు. వీడు ఈ పార్టీకి అనుకూలంగా మాట్లాడుతున్నాడు కదా, వీడిని పడేసి తన్నాలరా అప్పుడు కానీ ఉండదు, ఇలాంటి ఫీలింగ్లు కూడా ఉంటాయి వీళ్ళకి. చాలామంది వాళ్ళ వెర్బల్ డయేరియా అంటే నోట్లోంచి విరోచనాలు చేసుకుంటుంటారు కదా కింద కామెంట్ రూపంలో, వాళ్ళకు కూడా అంటే జస్ట్ ఫ్లాష్ లాగా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు, ఆలోచిస్తూ రావడం కాదు, వస్తుండగానే ఆలోచనలు వస్తుంటాయి ఎఫర్ట్లెస్గా, అవి గుర్తు వస్తాయి అన్నమాట. ఇప్పుడు నేను చెప్పా కదా 3 గంటలు పడుతుంది అని, నేను ఈవినింగ్ 6కి టైంకి కనుక బిగిన్ చేస్తే వీడియోని 9 అవుతుంది. కానీ మధ్యలో పనులు ఉంటాయి కాబట్టి అదంతా పూర్తయ్యేసరికి రాత్రి 10:30 11 కూడా అవి చిన్న చిన్న వీడియోలు అయినా కూడా అవి పోస్ట్ చేస్తున్న క్రమంలో ఏంటంటే మనం వాట్సాప్లో షేర్ చేసేటప్పుడు కొంతమందికి వెళ్ళిపోతాయి, టిక్కులు పెట్టుకుంటూ వెళ్తాం కాబట్టి. వాళ్ళలో కావాలని పెడతాను నేను కొంతమందికి, కొంతమందికి వరుసగా పెట్టుకుంటాం. వాళ్ళలో కొంతమంది మన మధ్య అంత ఫ్రెండ్షిప్ లేదు కదా ఈ టైంలో ఏంటిది అనేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడు వాళ్ళే వాళ్ళ స్టేటస్లో ఆ లింకులు పెట్టుకుంటుంటే నవ్వు వస్తుంది నాకు. చెప్పాలనిపిస్తుంది, మీ వాట్సాప్ స్టేటస్లో అది పెడితే ఎవరు చూడరు.